దేవపురి పట్నమేలే రామ రామ. ఇక రాజు వారున్నారమ్మ దేవపురి పట్టణం దేవరాజు దేవరాజు వారి అమ్మవారు దేవరీలా. ఇక అమ్మవారు దేవారీలా రామ అమ్మంతా విలువారమ్మ రామ రామ. ఇక నాడి పిల్లలు లేకపాయే రామ రామ. బాపంట విలువారమ్మ రామ రామ. మగ చిన్ని బాలు లేకపాయనా అమ్మ వారు దేవుని చూడమా. బలక బలక మిద్దల్ల బంగారు మెడల చుట్టడు గొడవ సూర్యుడు ఇళ్ళ కంటి బిడ్డడు కన్ను తీయబట్టనా. రాజుడు దేవరాజు ధర్మాన్ని చేయగట్టగట్టి పుణ్యం కొద్ది రోజు నిలబడి సభ వెనక తిరు బంధు పెట్టుకోని తన తన భవనాలు వేటికైనా రామ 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 దాని కొడుతులు దాటి నాడు రామ రామ. బనక బనక మిద్దల బంగారు చుట్టడు కొడుతుంది లోగిలమ్మ. రాజు ఇళ్ళ కట్టినాడు రామ రామ. బామా దేవనీలా.
సర్వేశ్వర, ఏ కాలం
రామ రామ గుడిగుడి వంతులార గుడివంతులార కూర్చున్న పెద్దలారా ఓ గుణవంతులారా, అమ్మా అలనాటి గదలు ఇలనాటి ఎదలన్నరు ఇలనాటి గదలు అలనాటి ఎదలన్నరయ్యా. అవో చిరంజీవి సినిమా కాదు, భరత భాగవతం కాదు, టీవీల బొమ్మ కాదు, వల్లరి తల్లరి కథలు కదా మీ కథం కాదు, మగు చెప్పరాదు. తప్పులు ఒప్పులు రెండు దండాలు మూడు వల్లరే కుండ ఓ తల్లులారా. అగో వల్లరి ఏ అమ్మవారి వరాని దేవిరా ఆ తల్లి దేవనీలనే అమ్మా. అరెరెరే, ఇప్పటికప్పటికన్నారమ్మా ఏటివాడు మోడాని ఎక్కిరియరాదు, గుడివాడు మోడాని గునిపియ్యరాదు, ముసలివాడు మోడాని మూతి పొల్లు రాదయ్యా. అన్నల రాజ్యం అడవి రాజ్యం అన్నారు, కొడుకుల రాజ్యం కొండ రాజ్యం. ఏంది కొడుకుల రాజ్యం కొండ రాజ్యం అన్నారు.
పరదకు ముట్టున్నదా కరెంట్ శాఖ తద్దితే ఎవరు కూర్చుంటారు ఏంది మరి?
మరి నీకిట్లా కరెంట్ షాక్ వస్తుందని మేము అనుకుంటాను.
మంచి కూర్చో పరద గింత పరద ఎవరు కూర్చుంటే దీనికి ముట్టుడు గిట్టున్నదా అని చూస్తాను.
పాలు ఒక్కడు
పడల కూర్చోరా ఏంది?
ఒక్కరన్నా
అరే నువ్వు గట్ల చూస్తానే నీకిట్లా కరెంట్ షాక్ వస్తుందని మేము అనుకుంటాను.
అరే గీత పరద ఎందుకు వేసారు మరి? ఈ బండ్లకేనా మనం చెప్పుడుగా, ఈ బండ్లకు బండలకు
కడబెట్టావా? కడబెట్టి ముద్ద
అడ పెట్టాను, ఇటు ఇటు కుర్చీ ఇటు ఇటు పెట్టాను,
ఇటేనా?
కొద్దిగా అటు ఇటు పెట్టక్క, అక్కడ పెట్టు, లేకుంటే గడ పెట్టు. అమ్మవారు దేవనీలా భర్తతోన భాగ్యం అనుకున్నది, మోనతోన మోక్షం అనుకున్న, సిరితోన సింగారం అనుకున్నదయ్యా. భర్త సేవ కంటూ బయలు ఎల్లు తండ్రిగారా అమ్మవారు దేవనీలనే అమ్మా. ఓ అమ్మా అలలాల బాల కూడా బయలు ఎల్లనా అలలాల రామజనారా బాల కూడా బయలు ఎల్లనా అలలాల రామజనారా. అయ్యా మువ్వలాంటి దర్వాజనా అలలాల రామజనారా. అయ్యో ముత్యాల దర్వాజనా అలలాల రామజనారా. అమ్మా గజలాంటి దర్వాజనా అలలాల రామజనారా. ధనము వదలరా అలలాల రామజనారా. భర్త ఉన్న పేటి గడరా అలలాల రామజనారా. అయ్యో బాలగుడి వీడు మధ్యన అలలాల రామజనారా. అయ్యో భర్త పదల కాడా అలలాల రామజనారా. బాలగుడ కొలువు తీరనా అలలాల రామజనారా.
కుడి పాదం కడిగినా రమతరారా. అయ్యా కుడికులు నేడు దువ్వనా రమతరారా. అయ్యో ఇడమ పాదం కడిగినా రమతరారా. అరవే ఇడమకులు నేడు దువ్వనా రమతరారా. ఓ నాదా,
ఏందమ్మా
రోజున రోజు నీ కాళ్ళు కడుగుతున్నా, నీ కాళ్ళు ఒరుగుతలేవా కరుగుతలేవా?
నాయ్
కర్రెగా మూటకేసిన మొత్తం ఏనాడు ఇస్తే పాడవుతానే నాదా.
మనిషి నువ్వేమన్నా బగ్గపరిచినవా? ఎక్కడన్నా కాళ్ళు అరుగుతాయా? రోజుకింత ఉప్పకూర సప్పకూర తింటారా? రోజుకింత అంతా ఊరుతాను కానీ కాళ్ళు అరిగేది కాదు. అయినా కాళ్ళు అరిగిన వాళ్ళు నువ్వెక్కడ చూసినవమ్మా?
ఓ నాదో, మొన్న మనం చూడలేదా? అవో కరీంనగర్ బస్ స్టాండ్ కాళ్ళకు ఏళ్ళు లేకపోయినా చూసినా, చేతులకు ఏనాడు ఏళ్ళు లేకపోయినా చూసినా, వాళ్ళ భార్యల వాళ్ళ కాళ్ళ కడితే వాళ్ళ కాళ్ళకున్న ఎలిసిపోయినా అనుకున్నానయ్యా.
తన భార్య కడిగితే వాడి కాళ్ళకే లూచిపోలేదు, చేతులకే లూచిపోలేదు. వాడు ముందు జన్మంలో ఏ పాపం చేసిండో ఏ పుణ్యం చేసిండో ఈ జనమంది కూలి కుష్టాది రోగం లేచింది బామ.
ఓ నాదో, అయినా కత్తిన రోగం అయినా కత్తిన రోగం నీకెప్పుడు వస్తుందో? ఈ కడుగుడప్పుడు తప్పుతుంది, ఊళ్ళ పండు తిరుగుడు ఎప్పుడు తప్పుతుందో అయ్యా.
ఆ కుష్టాది రోగం నాకు వచ్చేదంటే నీకు ఒక కాలు కడ తప్పు అనుకున్నావా? నీకు నాకు కంచం వేరు మంచం వేరు ఆల్రౌండ్ అన్ని బంద్ అవుతాయి పిల్ల.
అరే నాదో, ఓ నాదా, గా కంచం మందన మంచిదే గాని, ఆల్రౌండ్ అన్ని బందన మంచిదే గాని, గా మంచం వేరైతే నేను బతకనాదో. రమ్మని భర్తనైనా భవనాలు నింపుకున్నా, రమ్మని భర్తనైనా పలుకు పలుకు మిద్దెలాట బంగారి మేడలాట, పలుకు పలుకు మిద్దెలాట.
రమ్మాని
అమ్మ చుట్టేడు కొటాలాట సూర్యాలో ఇల్లులాట, చుట్టేడు కొటాలాట. ఇప్పటికప్పటి కన్నడమ్మా పొద్దున్నాక బండల కట్టం వేసి భర్త భవనాల బెడి ఎరవస్తే మంచినీళ్ళతోని మర్యాద చేసింది అనాడు ఆడపిల్లలన్నారు. అమ్మవారు దేవనీలా భరతకు మంచినీళ్ళు ఇచ్చింది, మర్యాద చేసింది, భవనాలు నింపుకున్నదే అమ్మా. ఓ అమ్మా,
బామా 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 దేవుని దేవి చిలకలాంటి ఒక చిన్న ముత్తుకున్నావు, దాన్ని ఒక వలిగి ముత్తుకున్నావు, మొదలు వచ్చే మావిడ ఒక చిన్న ముత్తుకున్నావు. నువ్వు ఎంతో కొరకంట చిన్న పోతివే బామా. అయ్యల్లా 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 నీ అక్క ఒక్కొక్కరైతే ఏడుగురు కన్నా నువ్వు చెప్పదట. ఓ కళ్ళ పెంచాలి
అరే పొలం కట్టేవారిలో కక్క దొరికింది, కట్టెడ పెట్టినా పొలం దొరికింది.
వాళ్ళిద్దరు భార్య భర్తలు ఏమైనా పెట్టుకుంటారు, నేను కొట్టుకోరా అన్న?
అసలు నీ పెట్టాల చెల్లె కట్టే
నాకెందుకు?
మా ఇష్టం.
బాబా దేవునిల దేవి తెలియతే
మెల్ల మెల్ల
మగవారో చిన్నదారా మాటన్నా ఎప్పుడేవా మగవారో చిన్నదారా ఎందుకోరా కంటవామ నువ్వు చిన్న వయసావా ఎందుకోరా కంటవామ చిన్నమైన కారణంబు నాతోటి తెలపలేవా చిన్నమైన కారణంబు నేను ఏదగంట మోగన్ని పెంచు
అవ్వల్లో నువ్వు పీనంత మొగను అనుకున్నా
అవ్వ నా ఇద్దరు దేశ నీ బాధ్యత తాడికాలు కాడ మధ్య మధ్య ఇద్దరు లేకుండా ఉంటుందా?
అంటే నీకు ఇద్దరు కూడా ఉన్నాను.
ఏ ఉన్నా ఉన్నా రాంగ వచ్చి ఆటోలో పెట్టి పట్టుకొచ్చి ఏంది పులి బాటిల్
ఏ బాపతో అట్లనా? మనం తాగి దప్పన కథ గిట్లా ఉల్టా చెప్తామని తెల్లారంగిస్తానన్నారు వాళ్ళు.
వాళ్ళే మంచి వాళ్ళు.
ఆ
ఎందుకో?
పెంచులు వచ్చింది పిల్లలు చేస్తున్నది
ఏ ఫ్రిడ్జ్లో పెట్టారు మందు, బీరోలో పెట్టిల్లట.
వాళ్ళ పెట్టేది వేరే ఉన్నాయి కానీ.
అరే రే నాదా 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 నా ప్రాణ వల్లభా, ఎక్కే గుర్రాలు ఉన్నాయి బామా, ఏలే రాజ్యాలు ఉన్నాయి, ఢిల్లీ దాకా భూములు ఉన్నాయి బామా, కాశీ దాకా కల్లాలు ఉన్నాయి, అష్ట సంపద ఇష్ట భాగ్యం ఉన్నది బామా, నువ్వు ఎందుకు రోజు చిన్నవేన వంటివి నాదా. అయ్యో నాద నా ప్రాణనాద ఓ నాదో, అయ్యో నాదా నా ప్రాణనాద ఓ నాదా, ఎక్కే గుర్రాలు ఉండే ఓ నాదో, ఏలే రాజాలు ఉండే ఓ నాదా, అమ్మ ఢిల్లీ దాకా మూలైనా కలిగి ఉన్నాయా, కాశీ దాకా కల్లాలు మనకున్నాయా.
కట్టా తీరాలు లేక ఓనాదో ఇక నేను చిన్న ఓలేదే ఓనాదా, తొడగారే కాలు లేక ఓనాదో ఇక నేను చిన్న ఓలేదే ఓనాదా. నాదా ఎంత ధనం ఉన్నా, ఎన్ని బంగుళాలు ఉన్నా, అవతల ఎన్ని ఎకరాల భూములున్నా గాని నేను కొడుకుల గణాల కోరిక తీరాలే, బిడ్డల గణాల భ్రమల తీరాలని అనుకుంటారయ్యా. అయ్యో మన గర్భవాసమందు అనాదా, అయ్యో ఒక్కగాను ఒక్క కొడుకు ఓనాదా, అయ్యా కొడుకన్న లేకపాయే ఓనాదా. అందుకే అన్నారు నాదా, సుతులు పుట్టేది ఎందుకంటే ముందు కథలు ఊసతందుకన్నారు నాదా. కొడుకులు పుట్టేది ఎందుకంటే తల్లిదండ్రి రాజులు జరిగిపోయిన రోజు తలకొరి పెట్టేది కన్న కొడుకులు అన్నారయ్యా. అగో లంగైన దొంగైనా తిరుగుబోతోడు తాగుబోతోడు మనకొక్క కొడుకు ఉన్నగాని నాదా, ఒకవేళ బుద్ధివంతుడాయి జ్ఞానవంతుడాయి పరాయి రాజ్యంలోన మన కొడుకులు వేసిన గాని మన కర్మ తక్కువైనాదా మనం కాలం వేసిన రోజు ఆ పరాయి రాజ్యంలోన కొలువు బంధు వేసుకొని ధనాధనం ధనధనం మన దగ్గర ఏరవచ్చి ధర్మంగా దానం వేసుకున్నయ్యా. గట్ల తల కొరి పెట్ట ఎట్ట కొడుకు లేక బాయే, అయ్యే కొడుకు లేక పోయినా నా మన గర్భవంతు అందు ఒక్కగానో బిడ్డ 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 మనకు ఉంటే అంటే రేపు రేపటి కల్లా అన్నాదా మనకు ఒక్కగాను ఒక్క బిడ్డ ఉన్నట్టయితే రాదు. మన మోకాళ్ళ ముందరకై మన మోసేతుల వరకై రాదా, మన గడంచ కుక్కిల వాడి మంచాల వాడి మనమైపోతనాదా. మనకు ఒక్కగాన ఒక్క బిడ్డ ఉంటే ఆ బిడ్డను సాది సవరించినాదా, పెంచి పెద్ద ఏది ఆ బిడ్డని ఇచ్చి ఏ రాజ్యం ఇచ్చినా గాని రాదు. మనం చచ్చిపోయిన సంగతి ఆ బిడ్డ గిరకైతే రాదా, ఆ బిడ్డ చేళ్ళల్లో ఉన్న బిడ్డ.